నమస్తే దోస్తులు, welcome back to our channel Princess Vrinda. Telangana రాష్ట్ర ప్రభుత్వం కొత్త గవర్నమెంట్ తమ పాలనలో తమ గ్యారంటీలు 6 గ్యారంటీలు అమలు చేయడానికి ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తున్నారు. ప్రజాపాలన అనే పేరుతో ప్రజల దగ్గరికి పాలన కోసం ఈ దరఖాస్తు ఫామ్స్ పంపిస్తున్నారు. ఊర్లో అయితే వాడకే వచ్చి ఫామ్స్ అన్ని ఇచ్చారు. మొన్నే 28th రోజే స్టార్ట్ చేశారు. 28th రోజే ఫామ్స్ అన్నీ ఇంటికి ఒక ఫామ్ ఇస్తూ వెళ్ళారు. ప్రజాపాలన 28 December 2023 నుంచి జనవరి 6, 24 వరకు ఉంది. ఇందులో 5 స్కీమ్లు మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకంల కొరకు అప్లై చేసుకోవచ్చు. మనం ఇది అప్లై చేయడానికి కావాల్సిన డీటెయిల్స్ మనం ఒకసారి చూద్దాం, ఎలా ఫిల్ చేసుకోవాలని. కుటుంబ వివరాలు, దరఖాస్తు వివరాలు, దరఖాస్తు సంఖ్య 1 నంబరా ఎన్ని నెంబర్ అయితే నంబర్ వేసేసుకొని, ఇంటి పేరు, యజమాని పేరు, అమ్మ లేదా నాన్న, వీళ్ళ పేర్లు, స్త్రీ పురుషుడు, ఇతరులు వాళ్ళు ఎవరు, స్త్రీ అయితే స్త్రీ, పురుషుడు అయితే పురుషుడు, వాళ్ళ ఫోటో ఒకటి, క్యాస్ట్ ఏంటి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఇతరులు. Next date of birth, Aadhaar number అంటే పుట్టిన తేదీ, Aadhaar card number, ration card number, mobile number ఏదైతే వర్క్లో ఉందో యాక్టివేషన్లో ఉందో మొబైల్ ఆ నంబర్ ఇవ్వండి. నెక్స్ట్ వృత్తి, ఏదైతే వర్క్ చేస్తారో బీడీ వర్కరా ఏదైనా బిజినెసా వాళ్ళ వృత్తి రాయండి. నెక్స్ట్ కుటుంబ సభ్యుల వివరాలు, ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది వివరాలు రాయండి. వాళ్ళతో వాళ్ళ రిలేషన్స్ ఏంటి, వాళ్ళ జెండర్ ఏంటి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, వాళ్ళ ఆధార్ నంబర్ ఏంటి, ఇవన్నీ రాయండి. ఓకేనా. నెక్స్ట్ ఇంటి అడ్రస్ రాయండి. ఇంటి నంబర్, వీధి నంబర్, గ్రామం, మండలం, మున్సిపాలిటీ నంబర్, వార్డ్ నంబర్, జిల్లా, ఇవన్నీ ఇక్కడ ఎంట్రీ చేయండి. ఇవి రాసాక నెక్స్ట్ ఇచ్చిన 6 గ్యారంటీలలో మీరు దేనికైతే ఎలిజిబుల్ అవుతున్నారు దానికి టిక్ చేయండి. మహాలక్ష్మి పథకం కింద 2000 ఆర్థిక సాయం, 500 రూపాయల గ్యాస్ కనెక్షన్. ఈ గ్యాస్ కనెక్షన్లో ఏ కంపెనీ యూజ్ చేస్తున్నారు, భారత, హెచ్పిఐ, ఇండియన్, అది రాయండి. నెక్స్ట్ గ్యాస్ కనెక్షన్ నంబర్, సంవత్సరానికి ఎన్ని యూజ్ చేస్తారు గ్యాస్ సిలిండర్స్, అది రాయండి. రైతు భరోసా పథకం కింద రైతుకు ప్రతి ఏటా 15,000 రూపాయలు ఇస్తారంటే కౌలు రైతుల మీ ఓన్ పొలం అది రైతు, కౌలు రైతుకి పట్టాదారు పాస్ పుస్తకం నంబర్ ఉంటుంది కదా, అది ఎంట్రీ చేయండి. నెక్స్ట్ సాగు చేస్తున్న భూమి విస్తీర్ణం ఎంత, దాని సర్వే నంబర్ కూడా ఎంట్రీ చేయండి. వ్యవసాయకులు అయితే ప్రతి ఏటా 12,000 ఇస్తారంట. ఉపాధి హామీ కార్డు నంబర్ ఎంట్రీ చేయండి. నెక్స్ట్ ఇందిరమ్మ ఇండ్లు, ఎవరైతే ఇల్లు లేని అర్హులైన కుటుంబాలు ఉన్నారో వాళ్ళకి ఇంటి నిర్మాణానికి కావాల్సిన ఆర్థిక సహాయం చేస్తారు, వాళ్ళు ఇక్కడ టిక్ చేయండి ఇల్లు లేని వాళ్ళు. నెక్స్ట్ అమరవీరులు ఉద్యమకారులు ఉంటారు కదా, వాళ్ళకి 250 చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తారంట. వాళ్ళ అమరవీరుల కుటుంబం డీటెయిల్స్ ఎంట్రీ చేయాలి. అమరవీరుల పేరు, వాళ్ళ అమరులైన సంవత్సరము, FIR number, death certificate number entry చేయాలి. నెక్స్ట్ తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే ఎస్ అని రాయండి, లేదంటే లేదని రాయండి. ఒకవేళ పాల్గొంటే FIR number రాయండి, ఏ సంవత్సరం పాల్గొన్నారో రాయండి. ఒకవేళ జైలుకి వెళ్తే జైలుకు వెళ్ళిన చోటు వాటి వివరాలు రాయాలి. జైలు పేరు, స్థలము, శిక్ష సంబంధ వివరాలు అంటే ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు శిక్ష అనుభవించారో అది రాయాలి. ఇక్కడ డీటెయిల్స్ ఎంట్రీ చేయాలి. నెక్స్ట్ గృహజ్యోతి పథకం కింద కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్లు ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తారు. దాంట్లో మీరు ఎంతవరకు వినియోగిస్తున్నారు, 0 to 100, 100 to 200, 200 పైన, అది టిక్ చేయండి. నెక్స్ట్ గృహ వినియోగ విద్యుత్ మీటర్ సంఖ్య, అంటే మీ కనెక్షన్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది ఎంట్రీ చేయండి. చేయూత పథకం ఇంతవరకు పింఛన్ తీసుకున్న వాళ్ళకైతే పింఛన్ రాదండి. కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఎవరికైతే పింఛన్ రావట్లేదో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీంట్లో దివ్యాంగులకి 6,000 వరకు ఇస్తారు, మిగతా వాళ్ళకి 4,000 ఇస్తారు. నెక్స్ట్ దివ్యాంగులు వాళ్ళకి సంబంధించిన సదరం సర్టిఫికేట్ నెంబర్ అయితే ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. వృద్ధాప్య పింఛన్, గీతా కార్మికులు, డయాలసిస్, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, వితంతులు, చేనేత కార్మికులు, ఎయిడ్స్, ఫైలేరియా, బీడీ టేకేదార్, జీవనభృతి, వీళ్ళందరూ కూడా ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ టిక్ చేసుకోవచ్చు అండి. వాళ్ళకి పింఛన్ అయితే ప్రొవైడ్ చేస్తారంట. నెక్స్ట్ ఇవన్నీ మీరు అప్లై చేసుకున్న తర్వాత చివరిగా Aadhaar card xerox, ration card xerox అయితే ఇచ్చేయాలి. రేషన్ కార్డ్ జిరాక్స్ అయితే లేటెస్ట్ అప్డేట్ జిరాక్స్ ఇవ్వండి, ఓల్డ్ది ఇవ్వకండి. అప్డేట్ అయిన జిరాక్స్ కాపీ అయితే తీసి ఇవ్వండి, ప్రింట్ జిరాక్స్ తీసి ఇవ్వండి. ఇవన్నీ ఇచ్చాక మీరు సైన్ చేయండి, మీ పేరు రాయండి, ఏ రోజు దరఖాస్తు ఫామ్ ఇచ్చారు ఆ డేట్ ఇక్కడ రాయండి. ఇదంతా ఆఫీస్ వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు జీపీ వార్డ్ నెంబర్, దరఖాస్తు నెంబర్ వేసేసి మన పేరు, భర్త పేరు, ఈ స్కీమ్స్లో మీరు దేనికి ఎలిజిబుల్ అవుతున్నారో ఈ 5 స్కీమ్స్లో వాటికి టిక్ చేస్తారు. నెక్స్ట్ వార్డ్ నెంబర్, మండల్, జిల్లా, తేదీ రాస్తారు. ఏ అధికారి అయితే దీన్ని చూసి మనకు టిక్ చేసి ఇచ్చారో ఆ అధికారి యొక్క సంతకం, పేరు, వారి యొక్క హోదా ప్లస్ స్టాంప్ ఇక్కడ ఉంటుందండి. ఫైనల్గా ఇదంతా ఫిల్ చేశాక గ్రామ పంచాయతీలో ఇలాంటి రసీదు మనకైతే ఇస్తారు. ఈ రసీదు మన దగ్గర పెట్టుకోవాలి, ఓకేనా. దీంట్లో మన డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి. ఇందులో మా అత్తయ్య గారి పేరుంది, ప్రజాపాలన దరఖాస్తు రసీదు. మా పెళ్ళై 5 ఇయర్స్ అయింది, అయినా మాకు రేషన్ కార్డు రాలేదు. మాకు పాప కూడా వచ్చేసింది. సో మేము రేషన్ కార్డు గురించి వీటి మాకైతే ఏదైతే ఎలిజిబుల్ అనుకున్నామో దానికోసం టిక్ చేసాము. సో ఈ డీటెయిల్స్ అని రాసాక చూసారా ఇలా ఇస్తారు మనకు. ఇది మన దగ్గర జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఇది అండి మన న్యూ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తు వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.